ఈరోజు ఈ శెట్టిబలిజ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన పెద్దలందరికీ, అక్క చెల్లెమ్మలకు, సోదర సోదరీమణులందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది అంటే, నేను శెట్టిబలిజ కులంలో పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈవేళ సుభాష్కి సీట్ వచ్చిందంటే శెట్టిబలిజగా పుట్టడం వల్లే సీట్ వచ్చింది. శెట్టిబలిజ కులంలో పుట్టినందుకే సీట్ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. మేము అమలాపురంలో సెల్లి కార్తీక వనభోజనాలు పెడుతున్నాం, కోటి రూపాయలు నిధించామని చెప్తున్నారు. కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో శెట్టిబలిజల అభివృద్ధికి ఈ రోజు వరకు కూడా సరిగ్గా కృషి చేసిన వాళ్ళు లేరు. నాయకులు వచ్చారు, వచ్చి అలాగే ఉన్నారు 20 సంవత్సరాల నుంచి. కొన్ని ఏరియాల్లోకి వెళ్తే మన పేటలకి రోడ్లు లేవు, చదువుకునే వాళ్ళు తక్కువయ్యారు, ఉద్యోగాలు ఉన్న వాళ్ళు తక్కువయ్యారు, వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు ఎక్కువయ్యారు. ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సుభాష్ గెలిచేసిన తర్వాత ఒక స్థిరనిధిని రామచంద్రపురంలో మా సంస్థ బాధ్యత మీద ఏర్పాటు చేసి మన శెట్టిబలిజ కుల అభ్యున్నతికి, మన కులానికి ఉన్న యువకులందరికీ ఉద్యోగాలు వచ్చేలాగా కృషి చేస్తామని. అలాగే అమలాపురంలో ఉందంటే సుభాష్కి ఒక స్కూల్ ఉంది, చాలా మంది పిల్లలు ఉచితంగా చదివిస్తారు. అలాగే ఎస్సీఎఫ్ సంస్థ ద్వారా పేదలందరికీ సేవ చేస్తారు. అవన్నీ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో తీసుకొచ్చి మన శెట్టిబలిజలందరినీ ఆదుకుంటామని సభాముఖంగా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.